ఏమండి? రెండు ఆవులేనా? కొంగలు ఉన్నాయి, కొంగలు. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మా చిట్టితల్లికి మళ్ళీ గుండె అయింది. ఈ గుండె ఎక్కడ జరిగింది ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. మేమైతే ఇంటి దగ్గర నుంచి బస్సులో వెళ్ళామన్నమాట. సెకండ్ టైం నేనైతే ఫ్రీ బస్ యూజ్ చేసుకున్నాను. ఇంతకీ మా చిట్టి తల్లికి గుండె ఎక్కడ చేయించామో చెప్పలేదు కదా. అనకాపల్లి సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే చేయించాము. మా అత్తయ్య మొక్కుకున్నారంట చేయిస్తానని చెప్పేసి, సో అక్కడికైతే తీసుకొని వెళ్ళాము మా చిట్టి తల్లికి. థర్డ్ టైం గుండె అనమాట ఇది. ఫస్ట్ టైం గుండె ఎక్కడ ఇచ్చామంటే ఫుల్ గా గుండె అయితే ఇవ్వలేదు, పుట్టి వెంట్రుకలు ఇవ్వాలి అంటారు కదా పుట్టిన వెంటనే. సో అవైతే మేము సింహాచలంలో శ్రీ వరాహ నరసింహ స్వామికి అయితే ఇచ్చేసాము first time. Second time recent గానే తిరుపతి అయితే వెళ్ళొచ్చాము కదా, సెకండ్ టైం అక్కడైతే గుండు చేయించేసాము. ఇంకా థర్డ్ టైం అనకాపల్లిలో ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్ కి అయితే తీసుకుని వెళ్ళామన్నమాట గుండు చేయించడానికి. ఈసారి నేను, మా అత్తయ్య, మా చిట్టితల్లి మాత్రమే వెళ్ళాము. మా హస్బెండ్ కి హెల్త్ బాగోక రాలేదనమాట. కూర్మన్పాలెంలో బస్ ఎక్కి అనకాపల్లి బస్ స్టాప్ లో అయితే దిగేసి ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ కి వెళ్ళడానికి ఆటో అయితే కట్టించుకున్నాము. యాక్చువల్ గా ఈ టెంపుల్ కి కొంచెం ముందునైతే ఆపేస్తారంట. అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది నడవడానికి. బట్ మాకైతే నడిచి ఓపిక లేక టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఆటో అయితే కట్టించేసుకున్నాము. మాకు వెళ్లే దారిలో ఎదురుగా ఎడ్ల బండ్లు అయితే ఎదురయ్యాయి. అవి వస్తున్నాయని చెప్పేసి ఆటో సైడ్ అయితే ఆపేశారు. బట్ నేనైతే చాలా ఇయర్స్ తర్వాత ఈ ఎడ్ల బండ్లు అయితే చూసాను. అది కూడా ఇలా ఇసుక అనేది పట్టుకెళ్తుండగా. ఒకప్పుడు విలేజెస్ లో అన్ని కూడా ఈ ఎడ్ల బండ్ల మీద చేసేవారు. ఏ ఐటెం కావాలన్నా ధాన్యం బస్తాలు, ఇంకా గడ్డి, ఇలా ఏదైనా సరే కావాలంటే ఎడ్ల బండి మీద పట్టుకొని వెళ్ళేవాళ్ళు. బట్ ఇప్పుడైతే అలా కాదు, అన్ని కూడా ట్రాక్టర్లు, లారీస్ అని చెప్పేసి లోడ్లు వేయించేసుకుంటున్నారు. ఒకప్పుడు అన్నిటికీ కూడా ఆ ఎడ్లు ఇంకా బండి ఉంటేనే పని జరిగేది. అప్పుడప్పుడు మనుషులు కూడా వాటి మీద ట్రావెల్ చేసేవాళ్ళు ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడానికి. ఇప్పుడు ఇలా చూసినప్పుడు అయితే అనిపిస్తుంది ఇంకా విలేజ్ లో ఇవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి. ఏదేమైనా టెక్నాలజీ మారుతుంది కాబట్టి దానితో పాటు మనం కూడా మారాల్సి వస్తుంది మరి.
ఇంకా ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. అలాగే ఇక్కడ పుట్టిన దేవుడు అంట ఈ సత్యనారాయణ స్వామి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా కొండ కనిపిస్తుంది. ఆ కొండ పైన సత్యనారాయణ స్వామి అయితే ఉంటారు. ఆ కొండపైకి వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలంటే మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు అనమాట. బైక్స్ మీద కూడా వెళ్ళొచ్చంట, ఆటోస్ కానీ కార్స్ కానీ వెళ్ళవట. అగో అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవే అన్నమాట మెట్లు. ప్రెసెంట్ అయితే మట్టి రోడ్డు ఉందంట, అది కూడా కొంచెం చిన్నగానే ఉందంట. ఫ్యూచర్ లో కొంచెం పెద్దది చేసే అవకాశం అయితే ఉంది అని అన్నారు మా అత్తయ్య గారు. రోడ్డు అయితే తయారవుతుంది, తర్వాత అన్ని కూడా వెళ్తాయి పైకి అని అయితే చెప్పారు. మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు ఊరు అనకాపల్లె అనమాట. సో మా అత్తయ్య గారికి ఇవన్నీ తెలుసు. అదిగో అక్కడ దూరంగా వైట్ కలర్ గోపురం అయితే కనిపిస్తుంది కదా, అదే అనమాట సత్యనారాయణ స్వామి గుడి. మేమైతే కొండపైకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే నేను మెట్లయితే ఎక్కగలను కానీ మా అత్తయ్య గారు ఎక్కలేరు అని చెప్పారు. సో అందుకని చెప్పి కిందను కూడా స్వామివారు అయితే ఉంటారంట. సో అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకుని పాపకి అక్కడే గుండె అయితే చేయించేసాము. ఎర్లీ మార్నింగే వెళ్ళాము మేమైతే. ఇంటి దగ్గర నుంచి సెవెన్కి బయలుదేరామన్నమాట. చూస్తున్నారు కదా, అప్పటికే మంచు అయితే చాలా ఎక్కువగానే ఉంది. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ అయ్యింది, అయినా సరే మంచు అప్పటికి ఎక్కువగానే ఉంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కొండ కిందనమాట. కొండ కిందన కూడా స్వామివారు అయితే ఉన్నారు. ఎందుకంటే చాలా వరకు కొండపైకి అయితే వెళ్ళలేరు కదా అందరూ, అలాంటి వాళ్ళందరూ కూడా కిందన స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ టెంపుల్ కి నేను రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మా అత్తయ్య గారు అయితే చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా చాలా టైమ్స్ ఈ టెంపుల్ కి వచ్చారట. ఇంకొక విషయం ఏంటంటే మా అత్తయ్య గారికి కూడా ఈ టెంపుల్లోనే మ్యారేజ్ అయ్యిందంట. ఇదిగో కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్ లోనే మా అత్తయ్య వాళ్ళకి మ్యారేజ్ అయితే అయ్యిందట. మా అత్తయ్య మా మావయ్య మ్యారేజ్ అయ్యి ఇప్పటికి ఫిఫ్టీ ఇయర్స్ అయితే అయ్యింది. అవన్నీ కూడా ఈ ప్లేస్ చూసిన తర్వాత మా అత్తయ్య గారు అయితే గుర్తు తెచ్చుకుని నాతో చెప్తున్నారనమాట, ప్రతిదీ కూడా ఇలా ఉండేది అలా ఉండేది అని. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా కళ్యాణ మండపం, ఆ కళ్యాణ మండపం రీసెంట్ గానే కట్టారట. ఎవరైనా ఈ గుడిలో పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఆ కళ్యాణ మండపంలో చేస్తారంట. లేదు అనుకుంటే గుడి దగ్గరే మండపం అనేది వేసుకొని కూడా చేసుకోవచ్చంట. మేము వెళ్ళిన రోజు ముందు రోజు అక్కడ మ్యారేజ్ అయ్యిందంట. మేము వెళ్ళినప్పటికే అవన్నీ కూడా తీస్తూ ఉన్నారు. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పంతులు గారు మాకైతే పూజ చేసేసారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పాపకి తల అనేది తీయించేద్దురు అని అయితే చెప్పారు పంతులు గారు. యాక్చువల్ గా కార్తీక మాసంలో అయితే తల తీసే వాళ్ళు అక్కడే ఉంటారంట. ఎవరైనా నార్మల్ డేస్ లో ఈ స్వామివారి గుడిలో గుండు చేయించుకోవాలి అనుకుంటే తల తీసే మంగళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఉండరట. మా అత్తయ్య గారు కూడా చాలా డేస్ అయిపోయింది, ఉంటారో లేదో అని అయితే భయపడ్డారు. బట్ లాస్ట్ కి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎవరికో కాల్ చేసి కనుక్కున్నారనమాట. పంతులు గారి దగ్గర వాళ్ళ నెంబర్ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళాక వాళ్ళు రప్పిస్తారని అయితే చెప్పారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసారు పంతులు గారు. హారతి అయితే చక్కగా తీసేసుకుని కొద్దిసేపు గుళ్ళో అయితే కూర్చున్నాము, ఆ తల తీసే పర్సన్ వచ్చేంత వరకు కూడా. ఈ లోపు మా చిట్టుతల్లికి ఆకలి వేసేస్తుందని చెప్పేసి బిస్కెట్స్ అయితే తింటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తయ్య గారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ముగ్గేసి ఉంది కదా, ఆ ప్లేస్ లోనే మా అత్తయ్య గారికి మ్యారేజ్ అయిందని అయితే చూపిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నైట్ పెళ్లి జరిగిందంట. సో మండపం అయితే ఇలా వేశారు. ఈ గుడిలో మా అత్తయ్య వాళ్ళ మ్యారేజే కాకుండా మా చిన్నాడ బొచ్చు వాళ్ళ మ్యారేజ్ కూడా ఈ గుడిలోనే జరిగిందంట. ఇంకా లాస్ట్ కి మా చిట్టుతల్లికి గుండయ్యే టైం అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తున్నారు, మా చిట్టుతల్లిని చూడండి, ఏదో తప్పు చేశాను నేనే అన్నట్టు నించుంది. నాకైతే చాలా నవ్వొచ్చింది, ఎందుకమ్మా అలా నించున్నావని కూడా అడిగాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే సేమ్ అలానే అనిపించింది. అతను రాగానే పొజిషన్లో అయితే నించిపోయింది, చేతులు రెండు కూడా కిందకి పెట్టేసింది, మెడ కూడా కిందకి దించుకొని నించుందనమాట. బట్ మా చిట్టుతల్లి మాత్రం కొంచెం ఫీల్ అయింది గుండు చేయించినందుకు. అమ్మ నేను రానన్నాను కదమ్మా, నువ్వు గుండు చేయించేస్తావని తెలిసి నాకు అమ్మ అని అయితే అనింది. సర్లే అమ్మా ఈ ఒక్కసారికే చేయించేసుకో, ఇంకా నెక్స్ట్ ఏమీ లేదు, ఫుల్ హెయిర్ వచ్చేస్తుంది నీకు అని అయితే చెప్పి పాపం చేయించాను. ఇక్కడ కూడా గుండు చేయించుకోవడానికి టోకెన్ అనేది ఇస్తారట. మాకైతే తెలీదు, ఫస్ట్ టైం వెళ్ళాం కదా, అలా తల కూడా తీయించడం ఎక్కడ ఇస్తారు ఏంటని చెప్తే మా అత్తయ్య గారు అయితే వెళ్ళి తీసుకొచ్చారు. ఆ టోకెన్ అయితే అతను తీసేసుకున్నారు. ఫైనలీ మా చిట్టితల్లికి గుండె అయితే అయిపోయింది. ఈ గుండు చేయడానికి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఆ డబ్బులు కూడా మా చిట్టితల్లి ఇస్తే బాగుంటుందని చెప్పి తను అయితే ఇప్పించేసాను అతనికి. గుండు చేయించేసిన తర్వాత అక్కడ వాటర్ ఉంటే మా చిట్టితల్లికి స్నానం అయితే చేయించేసి ఇంటి దగ్గరనే తీసుకువెళ్ళిన ఇంకొక డ్రెస్ అయితే వేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ కలర్ లో చిన్న బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఇది మా అత్తయ్య గారి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ నాన్నగారిదట ఈ మందిరము. అప్పట్లో ఇలా అయితే కట్టారట. అతని పేరుతో అయితే ఉంది, శ్రీ శ్రీ గుండెం నారాయణదాసు గారి మందిరం అని చెప్పి. ఆ విషయాలన్నీ నాతో మా అత్తయ్య గారు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కళ్యాణ మండపము, ఆల్రెడీ చూపించాను కదా. ఈ గుడిలో ఎవరైనా మ్యారేజెస్ చేసుకోవాలన్నా తక్కువ మంది ఉన్నా ఎక్కువ మంది ఉన్నా సరే ఆ కళ్యాణ మండపంలోనే మ్యారేజెస్ అనేవి చేస్తూ ఉంటారంట. ఇంకా లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు మేము ఇంటి దగ్గర నుంచి దీపాలు అయితే తెచ్చుకున్నాము, వేయడానికి వీలుగా ఉంటే ఎక్కడైనా వేసుకుందామని చెప్పి. ఎక్కడ వేయడానికి అవకాశం లేకపోతే ఆ పక్కనే సాయిబాబా గుడి ఉంటే ఆ గుడిలో వేసేసామన్నమాట దీపాలు. బస్ స్టాప్ నుంచి ఈ టెంపుల్ దగ్గరికి రావడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ దగ్గరికి బస్సులు అయితే రావు, ఆటోలు ఇంకా బైకులు రావడానికి అయితే వేరే రూట్ ఉంది. లేదు మేము నడుచుకొని రావాలి అనుకుంటే ఇంకొక రూట్ కూడా ఉంది. సాయిబాబా గుడిలో దీపాలు వేసేసుకుని చక్కగా దర్శనం అయితే చేసేసుకొని ఇంకింటికి అయితే వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇంటికి వెళ్ళేటప్పుడు నడుచుకుని అయితే వెళ్ళాము. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఈ రూట్ వచ్చేసి అనకాపల్లి రైల్వే స్టేషన్ నుంచి రావడానికి ఈ రూట్ అంట. నడుచుకుని వచ్చే వాళ్ళు మెయిన్ రోడ్ దగ్గర దిగేసి నడుచుకొని రావడానికి ఈ రూట్ అంట. ఈ రూట్ లో బైక్స్ వెళ్తాయి కానీ బస్సులు కానీ ఆటోలు కానీ రావట. గుడికి వెళ్ళేటప్పుడు బస్ స్టాప్ లో కాబట్టి ఆటో అయితే కట్టించుకొని వెళ్ళిపోయాము. ఆ తర్వాత టెంపుల్ దగ్గర నుంచి ఒకవేళ కట్టించుకుందామన్నా సరే అక్కడ ఆటోస్ అయితే మనకి ఏవి అవైలబుల్ గా ఉండవు. అదే బైక్ మీద వెళ్తే రావడానికి అయితే బాగుంటుంది. అదే మనం బస్కి అది వెళ్ళినట్లయితే అక్కడ నుంచి నడుచుకొని రావడమే తప్ప ఇంకా వేరే ఆప్షన్ అయితే ఉండదు మనకి. ఇంక ఇక్కడ మా చిడతలు చూస్తున్నారు కదా, చాలా చక్కగా అయితే నడుస్తుంది. ఎక్కడైనా ఎత్తుకోమంటుందేమో అనుకున్నాను, బట్ అలాగైతే ఏమీ అడగలేదు, చక్కగా నడిచేసింది. వెళ్ళే దారిలో మాకు ఆవులు గేదెలు కనిపించాయి అనమాట. మా చిట్టుతల్లి వాటి చూసి ఎన్ని ఆవులు ఉన్నాయో అని అయితే ఉంటుంది.
ఇంకా వెళ్ళేటప్పుడు కొంగలు కూడా కనిపిస్తే మా చిట్టుతల్లికి చూపించానన్నమాట. నా చిన్నప్పుడైతే ఈ కొంగలకి బాతులకి నాకు తేడా తెలిసేది కాదనమాట. కొంగలు బాతులు అంటే డక్ స్వాన్ అనమాట. ఈ రెండింటి మధ్య నాకు డిఫరెన్స్ తెలిసేది కాదు చిన్నప్పుడు. ఎప్పుడైనా చిన్నప్పుడు ఆ రెండిట్లో ఏది కనిపించినా సరే దాని పేరేంటో చెప్పడానికి కొంచెంగా ఇబ్బంది పడేదాన్ని. ఆ తర్వాత కొన్ని రోజులకి డిఫరెన్స్ తెలిసిందనమాట.
నేను
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలో ఒక ఊరైతే ఉంది పెద్దదే. అక్కడ ఏదో అమ్మవారి టెంపుల్ ఉంటే మా అత్తయ్య దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఆల్మోస్ట్ రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాము, మెయిన్ రోడ్డుకి రీచ్ అయిపోయామన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే మేము మాకు వెహికల్స్ అనేవి దొరుకుతాయట. అక్కడ వెళ్తున్న వాళ్ళు అడిగామన్నమాట, చెప్పారు ఇలా వెళ్ళండి మీకు అక్కడ వెహికల్స్ దొరుకుతాయి అని చెప్పి. అసలు ఈ వేలో వెహికల్స్ ఎందుకు రావో మీకు రీజన్ చెప్పలేదు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా మెయిన్ రోడ్డు మీద ఇలాగా రైల్వే ట్రాక్ అయితే ఉంది. సో దానివల్ల మనకి లోపలికి వెహికల్స్ అనేవి రావు. యాక్చువల్గా ఈ ట్రాక్ దాటేటప్పుడు నేనైతే చాలా భయపడ్డాను. రైల్వే ట్రాక్ కదా, టీవీలో చూపించినట్లు ఎక్కడైనా కాళ్ళకి ఏమైనా తగిలి మధ్యలో ఉండిపోతామేమో అన్న టెన్షన్ టెన్షన్తోనే బయటికి వెళ్ళాము. ఫైనల్గా మేము ముగ్గురం కూడా బయటకు అయితే వెళ్ళిపోయాము సేఫ్గా. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఒకసారిగా అమ్మయ్య త్వరగా వచ్చేసాంలే అనుకున్నాము. వెళ్తున్నప్పుడు దారిలో ఖాళీగా ఆటో వెళ్తే దాన్ని అయితే ఆపి ఎక్కేసామన్నమాట వరకు.
బస్ స్టాప్.
అక్కడ నుంచి బస్సు ఎక్కుదామని చెప్పేసి. ఇంకెక్కడ చూస్తున్నారు కదా ఈ నది శారదా నది అనమాట. ఆల్రెడీ నా వీడియోస్లో చాలా టైమ్స్ చూపించాను ఈ శారదా నదిని. ప్రెసెంట్ ఇప్పుడు ఫుల్గా వాటర్ అయితే ఉంది, ఎండాకాలంలో పెద్దగా వాటర్ ఉండదంట. సో చూసారు కదా మా చిట్టి తల్లికి గుండు చేయించిన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.